केसीआर साहब तुम आगे बढ़ो, कविता तुम आगे बढ़ो, गोवर्नर तुम आगे बढ़ो।
గోవన్న నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
గత యాభై ఐదు రోజులుగా నిరంతరం పార్టీకి మరి బాజిరెడ్డి గోవర్ధన్ గారి గెలుపు గురించి కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు, మా నాయకులకు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి దాదాపు యాభై మూడు వేలు పై చిలుకుబడి ఓట్లేసిన ప్రతి ఓటరు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ప్రభుత్వము మరి ఇక్కడ భూపతి రెడ్డి గారికి ప్రజలు ప్రజలు ఆమోదం చే ఆమోదం తెలపడం జరిగింది. ప్రజా తీర్పుకు మేము తప్పకుండా గౌరవించాల్సిందే ఎవరైనా సరే. ఎమ్మెల్యేగా మన భూపతి రెడ్డి గారికి మరి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మేము కోరేది ఒక్కటే, ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చిర్రు, ఏ ఆకాంక్షతోనైతే మీకు గెలిపించారో అవన్నీ పనులు కూడా మీరు చేసి పెట్టాలని, ప్రజలకు సేవ చేయాలని, మరి మీ పైన ఉన్నటువంటి నమ్మకాన్ని మీరు నిలబెట్టుకోవాలని, మంచిగా పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి మా తరపున కూడా ప్రజలకు అందే ఫలాల్లో కానీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా మా పాత్ర కూడా ఖచ్చితంగా మేము సహకరించాల్సిందిగా మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా సూచన చేయడం జరిగింది. గౌరవ కేటీఆర్ గారు కూడా సూచన చేయడం జరిగింది. ఏదైతే ఆకాంక్షను నెరవేర్చని ఎడల తప్పకుండా ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ గౌరవ ఎమ్మెల్యే గారు తప్పకుండా నిలబడతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మరి ఏదైతే మా కార్యకర్తలు మా నాయకులు ఉన్నారో ఈరోజు మేము అందరం కూడా సమస్యను సమక్షించి మరి ఓటమికి ఉన్నటువంటి కారణాలు తెలుసుకొని మరి గౌరవ మా బాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ దృష్టికి తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో కార్యకర్తలు పార్టీకి మంచి నిర్ణయం తీసుకొని కమిట్మెంట్తో పనిచేసి పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి మరి పార్టీ ఆదేశాలకు తప్ప తూచ తూచ తప్పకుండా పనిచేయడానికి మేమందరం కూడా సంసిద్ధంగా ఉండాలని చెప్పేసి ఈ రోజు మేము నిర్ణయించుకోవడం జరిగింది. ఏదేమైనా సరే ప్రభుత్వం మీకు మ్యాండేట్ ఇచ్చారు, మీరు మంచిగా చేస్తారని, మంచిగా కోరుకుంటారు, మంచి వైపే ఉంటారని చెప్పేసి ఆశిస్తూ జై తెలంగాణ.
ఈరోజు ఇందాల్వాయి మండల పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు మరియు మా పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామ శాఖ అందరు కలిసి ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. గత నాలుగు రోజుల క్రితం గడిచిన ఎలక్షన్లో భాగంగా ఓటింగ్ తక్కువ వచ్చి మేము ధైర్యాన్ని కోల్పోకుండా మనోధైర్యాన్ని నింపడానికి ఎమ్మెల్యే గారు మళ్ళీ మీటింగ్ పెట్టుకొని మీరు ఒకసారి కలుసుకొని అందరూ నేనున్నాను అంటూ ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. మీరెవరు అధైర్యపడద్దు, నేను ఉంటాను. సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, స్థానిక నాయకులు కానీ ఎవరు కూడా మీరు బాధపడద్దు. మళ్ళీ మన ప్రభుత్వము త్వరలోనే వస్తుంది, మనము చేసుకోగలుగుతాము. వాళ్ళు చేసేది చూద్దాము. మనం చేసిన పదేళ్ళు కూడా చాలా మంచి పనులు చేశాము. వాళ్ళు చేసేది కూడా వాళ్ళని చేయనిద్దాము. చాలా మంచి పనులు చేసి మనం ముందుకెళ్ళాము, వాళ్ళు కూడా చేయనిద్దామని చెప్పే ఉద్దేశంతో వాళ్ళు ఎలా చేస్తారో చూద్దామని కూడా సీఎం గారు కూడా తన తన వంతుగా తాను సీఎం పదవికి రాజీనామా చేసి తన నివాసానికి వెళ్ళిపోయి స్వచ్ఛందంగానే వాళ్ళు చేసే పదవులు, వాళ్ళు చేసే వాళ్ళు చేసే పనులు రేపు పొద్దున రేపు పొద్దున పథకాలు ఎలా తీసుకొస్తారో వాళ్ళని కూడా ఆశీర్వ ఆశీర్వదించి జనాలు కూడా వాళ్ళని ఆశీర్వదించడానికి కృషి కృషి చేస్తారో ఎలా చేస్తారో, మరి గత ప్రభుత్వాలు ఎలా జరుగుతున్నాయి, ఈ ప్రభుత్వం ఎలా ఎలా చేస్తారో అనేది అందరూ చూస్తా చూడాలని సీఎం గారు మరియు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. మన ఉన్న నాయకులు కూడా ఎవరు నిరాశపడకుండా ధైర్యంగా ఉండాలని చెప్పడం జరిగింది. జై తెలంగాణ. ఎమ్మెల్యే గారు మళ్ళీ మీటింగ్ పెట్టుకొని మీరు ఒకసారి కలుసుకొని అందరూ నేనున్నాను అంటూ ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. మీరెవరు అధైర్యపడద్దు, నేను ఉంటాను. సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, స్థానిక నాయకులు కానీ ఎవరు కూడా మీరు బాధపడద్దు. మళ్ళీ మన ప్రభుత్వము త్వరలోనే వస్తుంది, మనము చేసుకోగలుగుతాము. వాళ్ళు చేసేది చూద్దాము. మనం చేసిన పదేళ్ళు కూడా చాలా మంచి పనులు చేశాము. వాళ్ళు చేసేది కూడా వాళ్ళని చేయనిద్దాము. చాలా మంచి పనులు చేసి మనం ముందుకెళ్ళాము, వాళ్ళు కూడా చేయనిద్దామని చెప్పే ఉద్దేశంతో వాళ్ళు ఎలా చేస్తారో చూద్దామని కూడా సీఎం గారు కూడా తన తన వంతుగా తాను సీఎం పదవికి రాజీనామా చేసి తన నివాసానికి వెళ్ళిపోయి స్వచ్ఛందంగానే వాళ్ళు చేసే పదవులు, వాళ్ళు చేసే వాళ్ళు చేసే పనులు రేపు పొద్దున రేపు పొద్దున పథకాలు ఎలా తీసుకొస్తారో వాళ్ళని కూడా ఆశీర్వ ఆశీర్వదించి జనాలు కూడా వాళ్ళని ఆశీర్వదించడానికి కృషి కృషి చేస్తారో ఎలా చేస్తారో, మరి గత ప్రభుత్వాలు ఎలా జరుగుతున్నాయి, ఈ ప్రభుత్వం ఎలా ఎలా చేస్తారు అనేది అందరూ చూస్తా చూడాలని సీఎం గారు.
యాభై ఐదు రోజులుగా నిరంతరం పార్టీకి మరి బాజిరెడ్డి గోవర్ధన్ గారి గెలుపు గురించి కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు, మా నాయకులకు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి దాదాపు యాభై మూడు వేలు పైచిలుకుబడి ఓట్లేసిన ప్రతి ఓటరు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. ప్రభుత్వము మరి ఇక్కడ భూపతి రెడ్డి గారికి ప్రజలు ప్రజలు ఆమోదం చే ఆమోదం తెలపడం జరిగింది. ప్రజా తీర్పుకు మేము తప్పకుండా గౌరవించాల్సిందే ఎవరైనా సరే. ఎమ్మెల్యేగా మన భూపతి రెడ్డి గారికి, మరి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. మేము కోరేది ఒక్కటే, ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చిర్రు, ఏ ఆకాంక్షతోనైతే మీకు గెలిపించారో అవన్నీ పనులు కూడా మీరు చేసి పెట్టాలని, ప్రజలకు సేవ చేయాలని, మరి మీ పైన ఉన్నటువంటి నమ్మకాన్ని మీరు నిలబెట్టుకోవాలని, మంచిగా పనిచేసి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి మా తరపున కూడా ప్రజలకు అందే ఫలాల్లో కానీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా మా పాత్ర కూడా ఖచ్చితంగా మేము సహకరించాల్సిందిగా మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా సూచన చేయడం జరిగింది. గౌరవ కేటీఆర్ గారు కూడా సూచన చేయడం జరిగింది. ఏదైతే ఆకాంక్షను నెరవేర్చని ఎడల తప్పకుండా ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ గౌరవ ఎమ్మెల్యే గారు తప్పకుండా నిలబడతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. మరి ఏదైతే మా కార్యకర్తలు మా నాయకులు ఉన్నారో ఈరోజు మేమందరం కూడా సమస్యను ఏ సమీక్షించి మరి ఓటమికి ఉన్నటువంటి కారణాలు తెలుసుకొని మరి గౌరవ మా బాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ దృష్టికి తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో కార్యకర్తలు పార్టీకి మంచి నిర్ణయం తీసుకొని కమిట్మెంట్తో పనిచేసి పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి మరి పార్టీ ఆదేశాలకు తప్ప తూచ తూచ తప్పకుండా పనిచేయడానికి మేమందరం కూడా సంసిద్ధంగా ఉండాలని చెప్పేసి ఈరోజు మేము నిర్ణయించుకోవడం జరిగింది. ఏదేమైనా సరే ప్రభుత్వం మీకు మ్యాండేట్ ఇచ్చారు, మీరు మంచిగా చేస్తారని మంచిగా కోరుకుంటారు, మంచి వైపే ఉంటారని చెప్పేసి ఆశిస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
జై.
జై.